ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం పెనుబల్లి మండలం విఎం బంజర్లోని బైబిల్ మిషన్ చర్చి నందు క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ఎమ్మెల్యే రాగమయి దయానంద్ కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదరి సోదరీమణులకు, పెనుబల్లి మండల ప్రజలకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రిస్మస్ పండుగ సందర్భంగా ఇస్తున్న దుస్తులను ఎమ్మెల్యే రాగమయి దయానంద్ క్రిస్టియన్ కుటుంబాల వారికి అందించారు. అనంతరం పెనుబల్లి మండల పరిధిలోని పన్నెండు కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్, పెనుబల్లి మండల ప్రభుత్వ అధికారులు, క్రైస్తవ సంఘం పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగుదేశం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అందరికీ, క్రైస్తవ సోదరి సోదరులందరికీ కూడా మనకి క్రిస్మస్ కానుకగా దుస్తులు మరియు ఆర్థిక సహాయం చేసినందుకు వారందరికీ మనందరి తరపున కూడా వార వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ ముందుగా హ్యాపీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా ముందుగా మనము కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్లే ప్రభుత్వం ఏర్పడగానే ముందు రెండు సంక్షేమ పథకాలు ఆరు గ్యారెంటీలో రెండు అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా అందులో మహాలక్ష్మి పథకం కింద బస్సు ప్రయాణం ఫ్రీ పెట్టారు. దానివల్ల మన ఆడవాళ్ళకి, పేద మధ్యతరగతి వాళ్ళకి ఎంతో ఉపయోగకరం అన్నమాట. దీని అందుకని మనం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అదే అదేవిధంగా అందరూ ఆరోగ్యం బాగుండాలి అని ఉద్దేశంతో ఆరోగ్యశ్రీని కూడా మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచడం జరిగింది. అందుకే అదేవిధంగా మిగతా గ్యారెంటీలు కూడా మిగతాయి కూడా నెమ్మది నెమ్మదిగా వంద రోజుల లోపల అమలు అవుతాయని మన ముఖ్యమంత్రి వర్యులు హామీ ఇచ్చి ఉన్నారు. కనుక వారి వారికి మన తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. నేను గతంలో హామీ ఇచ్చినట్టే ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాం. నేను కానీ దయానంద్ గారు కానీ ఎప్పుడైనా కూడా మేము పాలకులం కాదు, మీకు సేవకులుగానే ఉంటాము. ఎల్లవేళలా మీ సేవల్లో ఉంటాము. ఇంత ముందులాగా మనము ఎటువంటి కక్షపూరిత ధోరణులు అలాంటివి ఏమి ఉండవు. అందరికీ మేము అందుబాటులో ఉంటూ నిత్యం మీ అవసరాలు తీరుస్తూ పథకాలన్నీ కూడా ప్రతి పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళకి ఖచ్చితంగా అందుతాయని హామీ ఇస్తున్నాను. ఇంకా ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ కూడా happy Christmas and happy new year. Thank you very much.
అయిన Sathupalli M L A గారు రాగమయి గారికి, అలాగే మరి తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి మా హృదయపూర్వకమైన పెనుబల్లి మండల ఆ పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మరి ఈ సంవత్సరం ఆ, క్రైస్తవులను ప్రేమించి మరి వారిని గుర్తించి చక్కగా ఈ యొక్క క్రిస్మస్ కానుకగా నూతన వస్త్రాలు బహుకరించినందుకై మేము మీకు కృతజ్ఞత తెలియపరుస్తున్నాం. ఇంకా ఇలాంటి మరి మంచి కార్యక్రమాలు రాబోయే కాలంలో మరిన్ని క్రైస్తవ పట్ల మీరు చేయగలరని, చేస్తారని మేము పరిపూర్ణంగా విశ్వసించి నమ్ముతూ మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.